Government, the entire district administration is being appreciated by the Indian administration.
To elevate the status of the teacher, we have the very Orient who are going to show that presence of Sri K. Ashok Reddy Garu, the Quality and Olympiad Coordinator on today's. I request the students to don the badges and present the bouquets to the distinguished chief guest, Madam Pramila Satpathy Garu, Narendra Reddy Garu, District Education Officer C H V S Janardhan Rao Garu. You are also requested to have the same feature of the Goddess blessings on your foundation, which is going to be end by you on the premises of All Forts Techno School. Now I invite Madam to mark the releasing ceremony of the study material of the science and maths, and in fact we have got the leading rates of the success in the conduct of various sorts of the Olympiad, which are meant for enlightening the students.
కార్యక్రమం ద్వారా ఓన్లీ ఆరుగురు స్టూడెంట్స్ మన జిల్లాలో, దాంట్లో ఇద్దరు ప్రభుత్వ పాఠశాలలో చదివిన అమ్మాయి, ఇంకా నలుగురు ప్రైవేట్ స్కూల్ అమ్మాయిలు పోటీ చేశారు. సో ఇది ఒక అంతర్జాతీయ ప్లాట్ఫామ్ అన్నమాట టెడెడ్. సో దాంట్లో మీరైనా నేనైనా ఎవరైనా మాట్లాడితే అక్కడ రిప్రజెంట్ చేయడానికి వీలు పడదు. నేను కూడా ఒక స్పీచ్ ఇచ్చినా వాళ్ళకి నచ్చితే మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు. టెడెడ్ ప్లాట్ఫామ్ అట్లా ఉంటుంది. సో నేను అక్కడ వెళ్ళి ఆరుగురు అమ్మాయిలు మాట్లాడేటప్పుడు వా అంటే ఒకవేళ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్కూల్లో చదువుతున్నారని చెప్పకపోతే ఇది ప్రైవేట్ స్కూల్ అమ్మాయి, ఇది గవర్నమెంట్ స్కూల్ అమ్మాయి అనేది మనం తేడా లేకుండా పోయింది. ఎంత చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడారు. ఒక నిమిషం కాదు, రెండు నిమిషం కాదు, పది నిమిషం పది నిమిషాలు మన ఇద్దరు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ అమ్మాయిలు మాట్లాడారు. ఒక కేజీబీవీ అమ్మాయి, ఇంకొక జెడ్పిహెచ్ఎస్ అమ్మాయి. సో వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది గొప్ప కాదు, ఆ అవకాశానికి వాళ్ళు సద్వినియోగం చేశారు. అది కూడా ఒక ముఖ్యమైన మనం దానికి గమనించాలి. ఈరోజు కూడా చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఇంత చక్కగా కార్యక్రమం మనం పెడుతున్నాము. పేరెంట్స్ చాలామంది ఇక్కడికి వచ్చారు. ముందుగా వాళ్ళకి నేను అభినందిస్తున్నాను, పేరెంట్స్కి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చైర్మన్ గారు మూడు వందల యాభై మంది పిల్లల కోసం ఫీజు కట్టారు, వారి కోసం మటీరియల్ అంతా ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ నైట్ స్టేతో పాటు ఇక్కడ ఫిజికల్గా ఏ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, కోచింగ్ ఇవ్వాలనేది ప్లానింగ్ చేసుకున్నారు. కానీ మన మన తరఫు నుంచి కేవలం రెండు వందల యాభై మంది సుమారు ఈరోజు ఇక్కడికి హాజరయ్యారు. రెండు వందల యాభై మంది పిల్లలు రాలేదు, అది ఒక బాధ. కానీ రెండు వందల యాభై మందికి ఉన్న తల్లిదండ్రులు వాళ్ళకి ఇక్కడ పంపలేకపోయారనేది ఎక్కువ బాధ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులకి పిల్లలు బట్టి ఊపిక లేకపోతే, బాధ్యత లేకపోతే ఇంకా ఎవరికి వస్తుంది? తల్లిదండ్రులు ముందుగా ముందు మొదటి గురు, వారు తర్వాత మేము వస్తాము. మేము ఎంత చేసినా, ఎంత ప్రేమించినా, ఎంత బాధ్యత తీసుకున్నా కూడా మీరు మీ బాధ్యతని మీరు చక్కటి పాటిస్తే ఆ తర్వాత మేము ఏమైనా చేసినా అది బోనస్ అన్నమాట. ముందుగా పిల్లలు మిమ్మల్ని చూస్తారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి ఈరోజు ఈనాటి కార్యక్రమంకి హాజరైన తల్లిదండ్రులకి కూడా నా విజ్ఞప్తి, మీకు మిగతా వాళ్ళు తెలిసి ఉంటే దయచేసి నేను ఈ మాట చెప్పాను అని వాళ్ళకి తెలియచేయండి. టీచర్స్కి కూడా అదే నా రిక్వెస్ట్. ఇది చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే నాకు తెలుసు ఎంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఓన్లీ బుక్స్ వాటికి, తర్వాత ఒలింపియాడ్ ఫీజు వాటికి చూస్తే సుమారు మూడు లక్షల వరకు ఆల్ఫోర్స్ తరఫు నుంచి ఖర్చు పెట్టడం జరిగింది. అది కాకుండా ఇంకా స్టే కోసం, ట్రైనింగ్ కోసం, ఫుడ్ కోసం, లాజిస్టిక్స్ కోసం అన్ని రకాలు చూస్తే ఒక ఈజీగా నాలుగు నుంచి ఐదు లక్షలు ఈజీగా ఖర్చు అవుతుంది. దాంట్లో మూడు భాగాలు ఒక భాగం పిల్లలు రాకపోతే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్ని రకాలు మీకోసం కార్యక్రమం కానీ ఏర్పాట్లు కానీ కష్టాలు పడ్డానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మీకు వచ్చే అవకాశంని కనీసం గమనించకపోతే మేము ఎంత చేసినా అది వృథానే. ఆకలి వస్తే ఫుడ్ చూపించగలుగుతాము కానీ తినిపించలేము. తిని తినిపించినా కూడా అది అరుగుతుందా కాదా అది మీరే ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ వచ్చిన పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులకి కూడా నా విజ్ఞప్తి, దయచేసి ఇక్కడ రాలేని వాళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకో తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నాను. నేను వారి గురించి ఈ విమర్శన చేశాను అని ఖచ్చితంగా వాళ్ళని తెలియచేయండి.
సో ప్రతిసారి నేను చెప్తా ఉంటాను, మీకు బో అండ్ యారో తెలుసు కదా, తెలుగులో ఏమంటారు దానికి? బో అండ్ యారో, విల్లు బాణం. సో విల్లుకి ఎంత గట్టిగా మనం వెనక లాగేస్తాము అంత దూరం ఆ బాణాలు పోతుంది, అవునా కాదా? సో పిల్లలు అంటే బాణం, మనమైతే విల్లు, మనమైతే విల్లు. సో తల్లిదండ్రులు విల్లు అన్నమాట. మీరు ఎంత కష్టపడతారు, ఎంత వెనకపోతారు, ఎంత స్ట్రెచ్ చేస్తారు, ఎంత ఎఫర్ట్ చేస్తారు, ఖచ్చితంగా అంత దూరం అంత పైకి మీ పిల్లలు ఎగిరిపోతారని నేను ఆ మాట ఇస్తున్నా. కానీ మీరు ముందుగా కష్టపడడానికి సిద్ధంగా ఉండాలి. ఈ ఇది ఒక మామూలు ఒలింపియాడ్ కోచింగ్ అనేది కాదు. ఎంతైనా సరే మనకి ఒలింపియాడ్ ఎందుకు, మెట్రిక్ ఎగ్జామ్ అయితే ఉంది కదా అని మీరు ఆలోచిస్తారు. ఇది అయితే కంపల్సరీ ఎగ్జామ్ కాదు కదా అని కొంతమంది ఆలోచిస్తారు. కానీ ఒక చిన్న విషయం చెప్తాను, ఎవరైనా ఒలింపియాడ్స్ రాస్తూ ఇట్లాంటి పరీక్షలు రాస్తూ ఇంటర్ పాస్ చేసిన తర్వాత ఖచ్చితంగా అలాంటి వాళ్ళు జేఈ ఎగ్జామ్కి బాగా రెడీగా ఉంటారు. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఓన్లీ టెక్స్ట్ బుక్ చదవడమే అలవాటు, కానీ ఒక టెక్స్ట్ బుక్స్ నుంచి వచ్చే ప్రశ్నని ఏ విధంగా వాళ్ళు హ్యాండిల్ చేయాలో వాళ్ళకి తెలియదు.